ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఎదురు చూపులు చిత్రకవిత, రచన బి స్వాతి కరుణాకర్. నింగినీలి మబ్బులలో మెరిసే నీలవేణిలా, ఎగిసిపడే నీటి అలల సొంపుల వయ్యారి భామల, సుందర సుమధుర వసంత కోయిలల, పురివిప్పిన మయూర పించముల, వసంత కోకిల మధుర గానంలా, మట్టికుండ నీటి స్వచ్ఛతల, గోదారి గట్టున కూర్చున్న చిలకమ్మల, అందమైన పున్నమి చంద్రుని ప్రతిబింబంలా, హరివిల్లునే మైమరిపించే రంగుల పువ్వులలా, బాపు చెక్కిన శిల్పంలా, ఊహల్లో విహరిస్తూ తన్మయంలో ఎదురుచూసే నీ చూపులు ఎవరి కోసం? ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.